ఓకే.
ఫస్ట్ మన స్టమక్లోకి
చాలా మంది చెప్తూ ఉంటారు. అయితే కాలర్ ఉన్నారు, కాలర్తో మాట్లాడిన తర్వాత డిస్కస్ చేద్దామండి. హలో,
హలో అమ్మా,
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నా పేరు సులోచనమ్మ, సొల్లాపూర్.
సులోచన గారు. ఓకే అండి, ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు చెప్పండి.
నేను వంకాయ, పుండుకూర,
ఓకే.
ఇట్లా పుట్నాల లాంటి పప్పులు తింటే నాకు అంతా ఇట్లా పెదవులు నొప్పులు ఎర్రగా పుండ్లలాగా అవుతాయమ్మా.
అవి తింటే ఏం జరుగుతుంది ఇంకొకసారి చెప్తారా?
అదే నందు ఎల్ల వంగుతుంది అని అంటారు పాత వాళ్ళు అయితే, ముసలోళ్ళు.
ఓకే,
అవునవును, Elergy
లోపల నుండి అమ్మ పుండుకూర వంకాయ తింటే అంత పెదవులలో ఎర్రగా అయ్యి నొప్పులు అవుతాయి.
చెప్పండి. ఓకే, పెదవులు ఎర్రగా అయ్యి నొప్పులుగా వస్తాయి.
ఇట్లా పుండ్లలాగా కూడా అవుతాయి సన్నగా
Okay
అర్థమైంది.
okay okay
గుల్లలు గుల్లలు.
ఇక్కడ నోట్లో అవుతాయండి పుండ్లు,
పెదవులకే, నోట్ల కావు మళ్ళా పెదవులకు,
పెదవులకి అవుతాయి. ఎస్, పెదవులకి అవుతాయి.
okay
ఈ పక్కల తెలుగులకు.
Yes, okay,
okay. ఇంకేమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయండి?
ఇంకా గ్యాస్ ఉండే నాకు, బీపీ ఉండే కానీ నేను ధ్యానం చేసుకుంటా అవి పోయినాయి అమ్మ.
చాలా ఉంటాయి.
లేనిది ఎందుకంటే
ఓకే, ఇప్పుడు కంట్రోల్లో ఉన్నాయి.
రోజు ఉడుకు నీళ్ళు కూడా తాగుతా
ఓకే, సరే అండి. ఆ ప్రాబ్లంకి సంబంధించి సొల్యూషన్ని చెప్తారు, వినండి కేర్ఫుల్గా.
పొద్దున్నే.
మీరు ఏం పేరన్నారు?
సార్ నమస్కారం.
సులోచన.
సులోచనమ్మ గారు, మీ వయసు ఎంత అండి?
నాది 67, 68 ఉంటుంది సార్.
పర్వాలేదు. వెయిట్ ఎంత ఉన్నారు మీరు? బరువు ఎంత ఉన్నారు?
60 లోపలనే ఉంటుంది సార్, 60 60.
ఓకే. నీళ్ళు ఎన్ని లీటర్లు తాగుతారు రోజు? ఉదయం నుంచి రాత్రి వరకు నీళ్ళు ఎన్ని తాగుతారు?
రోజు ఒక పెద్ద గ్లాసు పావు లీటర్ని ఎక్కువనే పొద్దున్నే తాగుతా సార్, పరిగడుపున
సాయంత్రం వరకు అన్ని కలిపి ఎన్ని లీటర్లు తాగుతారు?
2 లీటర్ల అయినా తాగొచ్చు సార్ అంతే.
సరే, చాలా తక్కువ తాగుతున్నారు. నీళ్లు తక్కువ తాగితే మీ లోపల వేడి పెరుగుతుంది. వేడి పెరిగితే మీరు ఇప్పుడు చెప్పినటువంటి పుంటికూర, వంకాయ లాంటివి తీసుకుంటే అలర్జీ, అది పడదు, వేడి చేస్తుంది మీకు. మీకు వేడి చేసింది, వేడి చేసి పెదవుల్లో అన్ని పగుళ్ళు, పుండ్లు ఇవన్నీ ఏర్పడుతున్నాయి. అందుకని మీరు వాటర్ కరెక్ట్గా ఇంకొక లీటర్, లీటర్న్నర పెంచండి నీరు తీసుకోవడము. దాంతోపాటుగా మీకు వెంటనే తగ్గాలంటే ఉదయం పూట కొబ్బరి బొండం తీసుకోండి. కొబ్బరి బొండం ఉదయం పూట తీసుకుంటే మీ లోపల పెరిగినటువంటి వేడి అంతా తగ్గుతుంది. నోట్లో వచ్చిన పుక్కులు కానీ, ముఖం మీద వచ్చిన పుక్కులు కానీ, పెదవుల్లో వచ్చినటువంటి ఈ రెడ్ డాట్స్ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా తగ్గుతాయండి. మీకు పిత్తం పెరిగింది, ఓవర్ హీట్ పెరిగింది. మీ యూరిన్లో మీకు మంట వస్తుందా అండి?
కాల్.
మంట గింట ఏం లేదు సార్, ఈ పెదవులు ఇవే నొప్పులు అవుతున్నాయి, సన్న గుల్లలు
అదే ఆ ఎరుపు గుల్లలు ఇవన్నీ కూడా వేడి పెరగడం వల్ల అవుతుంది.
అయితే
మీరు కొబ్బరి బొండం ఉదయం పూట తీసుకోండి, నీళ్లు కరెక్ట్గా తాగండి, వాటర్ కరెక్ట్గా తీసుకోండి. ఇంకొక లీటర్ 2 లీటర్లు పెంచండి దినంలో, ఒక 4 లీటర్ వరకు.
ఉడుకు నీళ్ళే తాగుతారు సార్, ఉడుకు నీళ్ళే తాగుతా.
ఓకే.
మరీ ఎక్కువగా వేడి నీళ్ళు తాగండి, ఎక్కువ వేడి నీళ్ళు తాగండి, గోరువెచ్చని నీళ్ళే తాగండి.